హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం వినాయక చవితి స్పెషల్లో గణపతి బప్ప మోరియా అంటూ మన ముందుకే వీళ్ళంతా అయితే వచ్చేస్తున్నారు. సో ఇద్దరి మధ్య పోటీలతో ఒక సైడ్ కో కుకు విత్ జాతిరత్నాలు, ఇంకొక సైడ్ వచ్చేసి స్టార్ మా పరివారం వాళ్ళ ఫ్యామిలీ లాగా కొంతమందిని పిలుచుకునే రెగ్యులర్ కంటెస్టెంట్స్ని అయితే స్టార్ మా వాళ్ళైతే పిలిచేశారు. ఇక వాళ్ళకి వీళ్ళకి మధ్య జరిగే పోటీ ఓ లెవెల్లో ఉండబోతుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా వీళ్ళు నార్మల్గా ఏ ఒక్క షోని కూడా కండక్ట్ చేయరు. ఎప్పుడు చేసినా కానీ అది నెక్స్ట్ రేంజ్లో ఉన్నట్టుగా ఆ డ్యాన్సెస్ కానివ్వండి, ఆ గేమ్స్ కానివ్వండి, ఆ వైబ్ కానివ్వండి, సూపర్గా ఉంటుంది. ఇక ఫెస్టివల్ అది వినాయక చవితి అంటే ఆ నిజంగానే అది సూపర్ డూపర్ హిట్ అవ్వాల్సిందే ఆ ప్రోగ్రామ్. సో ఇక దీంట్లో అయితే డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్తో చాలామంది అదరగొట్టేస్తారు ఈసారి. సో ఫస్ట్ వచ్చేసి అర్జున్ అండ్ సుహాస్ని వీళ్ళిద్దరి పర్ఫార్మెన్స్ అయితే ఉండబోతుంది. అది దేవుళ్ళ గెటప్ వేసుకొని, అంటే అర్జున్ అయితే ఒక నరసింహస్వామి సంథింగ్ అటువంటి టైప్ గెటప్ వేసుకొని అర్జున్ అయితే చేయబోతున్నాడు. నిజంగానే అర్జున్కి ఆ గెటప్ అయితే చాలా అంటే చాలా బాగుండబోతుంది. ఎందుకంటే తన హైట్కి కానివ్వండి, తన స్ట్రక్చర్కి అది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక సుహాస్ని అయితే చాలా సింపుల్గా చాలా నీట్గా, అంటే వాళ్ళిద్దరు కలిసి కాంబినేషన్లో సో వినాయకుడు ఉంటారు కదా వాళ్ళకి కొడుగ్గా, అట్లాగా వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఉండబోతుంది. అంటే వాటి గురించి నాకు ఎక్కువ తెలీదు, సో అందుకని ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. బట్ ఆ డ్యాన్స్ అయితే ఒకటి ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి చాలా రోజుల తర్వాత అమర్దీప్ పర్ఫార్మెన్స్ కూడా చూడబోతున్నాం. సింగిల్గా తను కూడా చేస్తున్నాడు. సో ఇక ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అమర్దీప్ అంటే చాలా గ్రేస్ఫుల్గా ఉంటుందన్న విషయం అందరికీ తెలిసిందే. సో తను కూడా ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వబోతున్నాడు. ఇక అన్నిటికంటే ఇష్టమైంది యష్మి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా దీంట్లో ఉందండి. చాలా అంటే చాలా రోజుల తర్వాత యష్మి మళ్ళీ ఒక డ్యాన్స్ అయితే వేయబోతుంది. ఈ యొక్క వినాయక చవితి స్పెషల్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వబోతుంది. సో దీనికోసం తన ఫ్యాన్స్ అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్య స్టార్ మాలో తను కనపడడమే తక్కువ. ఇక డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అంటే అవైతే అస్సలు లేనవనే చెప్పచ్చు. బట్ తన డ్యాన్స్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే చెప్పచ్చు. వీళ్ళ ముగ్గురు పర్ఫార్మెన్సెస్తో ఈసారి గణపతి బప్పా మోరియా అనే ఈవెంట్ మాత్రం సూపర్ డూపర్ హిట్ అవబోతుంది. ఇక రకరకాల వాళ్ళు రావడం, సినిమాల ప్రమోషన్ జరగడం, అలాగే వాళ్ళకి సన్మానాలు జరగడం, ఇక బాలు గారు ఇచ్చిన శారీని తీసుకొని నిజంగా శ్రీముఖి చాలా ఎమోషనల్ అవ్వడం, ఇవన్నీ చూడాలంటే మనమంతా కూడా చక్కగా ఈ యొక్క వినాయక చవితి స్పెషల్ ప్రోగ్రామ్ని అయితే చూడాల్సి ఉంది. ఇక దీంట్లో ఇంకా ఎన్నెన్ని గేమ్స్ జరగబోతున్నాయో, పోటీ అంటే ఊరికే ఉండదు కదా, ఓన్లీ డ్యాన్సెస్ వేయడం అలాగే సన్మానాలు చేపించుకోవడం మాత్రమే కాదు కదా, పోటీ అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా. ఏమేమి గేమ్స్ ఆడిస్తారో, మరి ఎవరు గెలుస్తారో, ఎవరి చేతుల మీదుగా ఈ పూజలు జరుగుతాయో, ఇవన్నీ చూడాలంటే మనం ఖచ్చితంగా ఈ యొక్క గణపతి బప్పా మోరియా అనే ఈవెంట్ని స్టార్ మాల్ అయితే కంపల్సరీ చూడాల్సిందే. రకరకాల ఛానల్స్లో రకరకాల ఈవెంట్స్ అయితే జరగబోతున్నాయి వినాయక చవితి స్పెషల్. కా కానీ స్టార్ మాలో మాత్రం పన్నెండు గంటలకే అందరూ చూసే టైంలో అవైలబుల్లో ఉంటుంది కాబట్టి అందరూ చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్ ఎవరో వాళ్ళు కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.